కృష్ణ
ఇంకా ఏ అక్కడే ఇంకా ఏం చూసినావు కానీ. మా ఆయన అయితే చేనుకోతానబ్బా అంటే వద్దే ఎండకు ఉంటావా ఉండలేవో వద్దులే ఇంటికాడ ఉండు అంటున్నాడు. నేనైతే ఇంకా చెప్పిన పొద్దున్నే పోతున్నాలే అని. ఆ మనిషి డ్యూటీకి పోయినాడు. ఇంకా నేను ఇటు వచ్చిన. ఇంకా కందులు అయితే నాటుతాము. ఇంకా కందులు నాటి ఇంటికి వెళ్ళేదే. తీసేద్దురా నాన్న. ఎప్పుడు పండగ అయిపోయినది? నిన్ననా మొన్ననా?
మొన్న
మొన్ననా? నిద్ర మబ్బున దాన్ని చూసేసరికి నేను నువ్వు ఇంకా బాత్రూంలో ఉండవు కదా ఎప్పుడు వచ్చావా అని అటు తిరిగిన. తిరిగేసరికి జలజలం ఎక్కింది. దాన్ని చూచానే జుమ్ అన్నింది. అక్కడుంది పాము, పాము, నాగు పాము. అది ముసలి పాము ఉంటుందిలే, ముసలి పాము ఉంటుంది, నాగుపాము అండి. మొన్న పండగ జరిగింది కదా, నిన్ననో మొన్ననో అది కుసుమిర్చినట్టుంది, నేను చూడలే అనమాట. జస్ట్ ఇప్పుడే నిద్ర లేచి వచ్చినాను, బయటికి వచ్చిన బాత్రూమ్ అని పోతా ఉంటే జస్ట్ అటు తిరిగినా అది కానొచ్చింది. తీసేయి అది,
యాడ నుంచో డబ్బా తీసుకుని ఇటు పెట్టుకొని నేను ఖాళీ
ఆమె పడేసింటాదిలే, ఆమె ఉండిచ్చదా. నిన్న కంఫర్టే వాడేచ్చంటివి ఇంట్లోనే.
తీసేస్తున్నా.
తీసేయి.
ఆడాబనైనా
అంత వచ్చదా? ఏడొచ్చది? ఆ సంచి వరకు ఉంది చూడు. అమ్మో,
అదే మధ్యలో ఇచ్చిపోయింది అంతమైన పని.
ఇంతకు ముందు ఇడిచింటే మొత్తం రాలేదు కింద, లేదంటే తునిగిపోయేది.
మరి ఫోటో తీసు.
పెద్ద పాము ఎలా ఉండు.
పెద్దదే.
తీసినారా? అక్కడే ముసలి పామేలే.
పెద్దదే పాము. పెద్దది
యాడున్నది?
అది ఎత్తిపోయింది.
బాత్రూమ్ కాడండి కుసుమ. కాలువలే లేకుంటే నానా కాలువలే.
కాదు, నిన్న పాము కూర్చున్నా నాకు కాదు, మళ్ళీ కనిపెట్టారు. కాదు కాదు, పంజాబ్లో నాకు కాదు.
సాధువులు బెంగాకులు ఆకట్టుకొని తాగుతాయట. ఏం మాటలు చెప్తున్నాడో మా నాయన. చెత్తబండి వచ్చింది. పొద్దున్నే వచ్చినాను, చూసినాను, దాని ముఖం చూసిన జుమ్మనింది. నిజమైన పాము అనిపించింది, కానీ నిజమైన పాము కాదు అది. మామూలుగా అయితే నేను ఇంత పొద్దున్నే లేయను, ఎనిమిది అవుతుంది. ఈరోజు పొద్దున్నే లేచిన. పో చేనుకోవాలన్నాడు మా నాయన. చేను పోదాం లే తొందరగా అన్నాడు. లేచినాను, ఇంకా బ్రష్ చేద్దాం అనే లోపు అది కనిపించింది. ఓకే, చేనుకైతే పోతున్నాం కందులు నాటనీకి. మా నాయన పెట్రోల్ కోసం వెతుకులాడుతున్నాడు. పెట్రోల్లో కలిపి నాటితే బాగా మొలుస్తాయంట. పెట్రోల్ కోసం చూస్తున్నాడు. మొన్న నాటొచ్చినాడు, అవి ఎలకలు తిన్నాయి. పెట్రోల్లో కలిపి నాటితే తినవంట వాసనకి.
కదా.
లీకేజ్ ఉందా ఏమన్నా? కొడాలి తీసుకో, దానికి పెట్టినావు.
మనకి దూరం.
ఇంతవరకు రాలే. అదే కాదు మిట్నాలా.
ఈ రెండు కాయలు కలిపి నాలుగు ఎకరాల. చెర్లో చెర్లో మనదేనా ఇంకెవరిదైనా తెచ్చినావా?
దాని పక్కన చేస్తాను.
బాగా మొలిచిందిలే, దా ఆడ మొలసలేదా చెర్లో?
ఆడ మట్టి మసాలా తిరుగుతుంది కొంచెం నేను కానీ అనుకుంటా నాటదు
ఆడాడ పోయిందిలే, అది పెరిగినాక కానొచ్చు. అది ఆడాడ నాటుకుంటే సరిపోతుంది.
నేను పెడితే ఆడ
ఎంత గుత్తా? కందులు అయితే పెట్రోల్లో కలిపి పెట్టినాడు. పెట్రోల్లో కలిపి నాటితే ఎలుకలు తినవంట. మొన్న నాటినాడు, అవి సరిగ్గా మనుషులు ఎలుకలు తిన్నాయని అంటున్నాడు. ఇవైతే మళ్ళీ పెట్రోల్లో కలిపినాం. నాటుతాం, కొన్ని నాటుతా ప్రస్తుతానికైతే, మళ్ళా చూద్దాం. మళ్ళా ఆడ అదే వద్దు బండ ఏం వేసేది లేదా?
అది ఏడా ఇదో నీళ్ళు మర్చిపోతాయి.
వచ్చాయా ఇటనే?
దీనికి నీళ్ళు కరువులే.
రెండు కాయలకు పడుతుందా?
ఇది నిన్నాక తచ్చగా వచ్చాయి.
మా నాన్నకి సుమారుగా ఏజ్ ఉంటుంది, ఒక డెబ్బై ఎనభై అటు ఉంటుంది.
మన పొలంలో అది పండినా పండకుండా మనం పండించుకొని తింటే దాని ఫీలే వేరప్ప. మా ఆయన అయితే చేనుకోతానబ్బా అంటే వద్దే ఎండకు ఉంటావా ఉండలేవో వద్దులే ఇంటికాడ ఉండు అంటున్నాడు. నేనైతే ఇంకా చెప్పిన పొద్దున్నే పోతున్నాలే అని. ఆ మనిషి డ్యూటీకి పోయినాడు. ఇంకా నేను ఇటు వచ్చిన. ఇంకా కందులు అయితే నాటుతాము. ఇంకా కందులు నాటి ఇంటికి వెళ్ళేదే. చేపలు ఉన్నాయి నాన్న. పులిపిర్లకు మా నాయన ఆకు చూపించినాడు, మీకు కూడా చూపిస్తా చూడండి. ఇప్పుడే పెరికిన. ఇది పులిపిరికి బాగా పనిచేస్తుందంట. ఆల్రెడీ మీకు పక్కన ఫోటో వేస్తే చూడండి. ఈ పాలు ఇట్లా పెరికితే పాలు వస్తాయి. ఆ పాలు పులిపిరి మీద పెట్టుకుంటే బాగా పనిచేస్తుందంట. ప్రెగ్నెన్సీలో పులిపిర్లు వచ్చినాయి, గొంతు కల్లా ఉన్నాయి, ఇక్కడల్లా ఉన్నాయి, సన్న సన్నగా ఉన్నాయి. ఇది రాస్తే పోతుందంట. చేప అయితే ఉంది, మార్కు చేప. అది తినే చేప కాదు, మార్కులు ఉన్నట్టున్నాయి, ఇంత ఇంతలా ఉన్నాయి. అట్ట పట్టుకునే జారింది. అవి తినరు. ఒక గంట పడతాయిలే నడుచుకుంటూ పోయేసరికి. చలకనా ఏమో మళ్ళా పోతే ఈడబెట్టు ఈడబెట్టింటి వెళ్ళాక సలగా ఇంటికైతే వెళ్తున్నాం వెళ్తున్నాం వెళ్తున్నాం. మధ్యాహ్నం అయితే అయ్యింది, పన్నెండు అయితే అన్ని టైం. ఇంకా ఇంటికి అయితే వెళ్ళాలన్నమాట. ఆకలి అవుతుంది అన్నం. మేమైతే సర్ది తెచ్చుకోలే, ఊకే నీళ్ళు తెచ్చుకున్నాము. మొన్న పిల్లోడు కంఫర్ట్ తాగినాడు, కంఫర్ట్ తాగినాడు చచ్చిపోయినాడు పాపం పిల్లోడు సన్నవిలోడు. అంటే కంఫర్ట్ తాగితే చచ్చిపోతారా ఎవరన్నా అని కామెంట్లు పెట్టినారు. చచ్చిపోయినాడు కాబట్టి బాధపడుకుంటా ఏడ్చుకుంటా వీడియో పెట్టిన. ఆ వారం.